అంబేద్కర్ ఆలోచన విధానాన్ని స్ఫూర్తిగా తీసుకుని సంస్థలో 3.5 ఏళ్లుగా వినూత్న కార్యక్రమాలను చేపడుతున్నట్లు తెలిపారు టీజీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్. హైదరాబాద్లోని ఆర్టీసీ కళాభవన్లో నిర్వహించిన అంబేద్కర్ జయంతోత్సవాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఆర్టీసీలో 3038 పోస్టుల భర్తీకి అనుమతి ఇచ్చిందని తెలిపారు. ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించిన అన్ని అంశాలను రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో యాజమాన్యం పరిశీలిస్తుందన్నారు Sajjanar.
Ambedkar Birthday celebrations, Jayanti celebrations మనం ఈరోజు చాలా ఒక పెద్ద కార్యక్రమాన్ని మన టీజీఎస్ఆర్టీసీ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో చేయడం జరిగింది.
Zoom చేసుకో వెనకకండి.
సో అదేవిధంగా ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు మనం గత 3.5 సంవత్సరం నుంచి బిఆర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చి ఈరోజు ఒక ప్రగతి పాఠంలో మన టీజీఎస్ఆర్టీసీ ఉందని చెప్పడం నాకు చాలా సంతోషంగా, గౌరవం కూడా ఉంది. ఎందుకంటే మన వాళ్ళందరూ కూడా, మన సిబ్బంది అందరూ కూడా బాగా కష్టపడుతున్నారు. వాళ్ళ కృషి వల్లనే ఈరోజు సంస్థ బాగా అభివృద్ధి చెందిందని చెప్పడం నాకు చాలా సంతోషం ఉంది. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసే మన ఈడీ ఇంజనీరింగ్ వెంకన్న, అదేవిధంగా మన ఆర్ఎం రంగారెడ్డి శ్రీలత, అదేవిధంగా మన డిపో మేనేజర్స్, డిప్యూటీ ఆర్ఎంస్ అందరూ కూడా యాజమాన్యతను కూడా పేరు పేరుగా అభినందన చేయడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135.
కొంచెం వెనక జూమ్ చేసుకో వెనక.